Hi, hello, welcome to my channel. ఈరోజు సింపుల్గా మీకు గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను ఆ ఎండుమిర్చితో కాకుండా పచ్చిమిర్చితో చూపించబోతున్నానండి. పచ్చిమిర్చి నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను, క్వాంటిటీ కంటే కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. ఎందుకంటే ప్యారెట్ గ్రీన్ ఉన్న పచ్చిమిర్చి అనేది కారం ఎక్కువ లేదండి, లైట్గానే ఉంది. సో నేను ఎక్కువ తీసుకున్నా, కారం ఎక్కువనే ఏముండదు, అంత స్పైసీ ఏముండదు. ఒక థిక్ గ్రీన్ కలర్లో ఉన్న పచ్చిమిర్చి తీసుకుంటే మాత్రం అది తక్కువనే తీసుకోవాలి. అలా తక్కువ అది స్పైసీనెస్ ఎక్కువ ఉంటుంది. ఇవి నేనైతే ఆయిల్లోనే వేపుతున్నాను. కొంతమంది బాయిల్ చేసి కూడా తీసుకుంటారు. నేను ఫ్రై చేసి పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నానండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేస్తున్నాను. అవి ఫ్రై చేసిన తర్వాత గోంగూర కూడా సేమ్ అదే ఆయిల్లోనే కొంచెం బాయిల్ చేస్తున్నాను. ఎక్కువ ఎక్కువ టైం ఏం పట్టదండి బాయిల్ చేయడానికి, తొందరగానే బాయిల్ అవుతుంది. ఒక 2-3 మినిట్స్ చాలు, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. అగో అది ఎంత తొందరగా మగ్గిపోయిందో చూడండి, ఎక్కువ టైం ఏం తీసుకోలేదు, ఒక 2 మినిట్స్లో మగ్గిపోయింది. ఇది రోట్లో వేసి రుబ్బితే ఇంకా బాగుంటుంది. కాకపోతే ప్రజెంట్ అందరం వాడుతుంది లేజినెస్ కోసం మిక్సీనే కాబట్టి, ఫాస్ట్గా అవ్వాలని, లేజీ అనేం కాదు, ఫాస్ట్ కోసం మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో ఇవి పచ్చిమిర్చి, నేను కల్లుప్పు అయితే వాడుతున్నానండి టేస్ట్ కోసం. సన్నుప్పు కూడా బాగుంటుంది, కల్లుప్పు వాడుతున్నాను. వెల్లుల్లి, ఇవి రెండు మిక్స్ అయిన తర్వాత నెక్స్ట్ గోంగూర వేసుకున్నాను. గోంగూరలోకి ఇవి ఉల్లిగడ్డ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. తినేటప్పుడు నోటికి తగులుతుంటే అబ్బా ఆ టేస్టే వేరండి. అది కొంచెం ఇందులో వేసి మిక్సీ చేసుకుంటున్నాను. తర్వాత పోపేనండి. మిక్సీ అయిన తర్వాత పోపు వేసుకుంటే సెట్ అయిపోతుంది. పోపు గింజలు యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత కొంచెం ఎండుమిర్చి, ఒక 2-3 ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. కొంచెం వేగిన తర్వాత ఆయిల్లో కొంచెం ఫ్రై చేస్తాను, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇది కూడా ఈ టోటల్గా 5 మినిట్స్లో అయిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. కరివేపాకు యాడ్ చేశాను. దాని తర్వాత కొంచెం మళ్ళీ ఇది ఉల్లిగడ్డ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. పోపులో కూడా మిక్సీ పట్టేటప్పుడు కూడా కొంచెం యాడ్ చేస్తే చాలు, తినేటప్పుడు అది నోటికి తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది.
ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు అందులో మిక్సీ పట్టేటప్పుడు, గోంగూర మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నా ఓకే, పోపులో వేసినా బాగానే ఉంటుందండి. నేనైతే పోపులో వేసుకుంటున్నాను. పోపు మిక్సీ పట్టిన గోంగూరనండి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత రెడీ అయిపోతుంది. ఆ తర్వాత వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని తింటే అబ్బా, అన్ని కూరల కంటే ఈ గోంగూర పచ్చడి వేసుకొని తింటే చాలా మంది కంటే చాలా ఇష్టం ఉంటుంది గోంగూర పచ్చడి అనేది. అందులో నాకు కూడా చాలా ఇష్టం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది గోంగూర.